Hello friends, welcome to Voice of Success YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? హోప్ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఒక సోషల్ మీడియాని యూజ్ చేసుకుని, అంటే మీరు రెగ్యులర్గా యూజ్ చేసే ఫేస్బుక్ కానీ, వాట్సాప్ కానీ, ShareChat, Telegram, okay, Instagram, so ఇలాంటి ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని యూజ్ చేసుకొని అన్లిమిటెడ్ ఇన్కమ్స్ మీరు అర్న్ చేసుకోవచ్చు. సో అది ఏ విధంగా ఎలా అనేది మీకు ఇక్కడ క్లియర్గా చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. సో మార్కెట్లో ఎన్నో కంపెనీలు వస్తూ ఉన్నాయి, ఎన్నో కంపెనీలు బంద్ అవుతూ ఉన్నాయి. సో మీరు కనుక ఒక రెగ్యులర్గా ఒక మంచి కంపెనీలో కనుక ఇన్కమ్ తీసుకోవాలంటే, so Voice of Success YouTube ఛానల్లో మీకు ఆల్రెడీ ఒక వీడియో అవైలబుల్ ఉంది. So do you want to get success in network marketing? So అది కనుక మీరు చూస్తే గ్యారంటీగా ఖచ్చితంగా ఇన్కమ్ అనేది మీరు అంటే ఏదైనా కంపెనీ సెలెక్షన్లో మీరు పర్ఫెక్ట్గా ఉంటారు. సో మీరు కంపెనీ సెలెక్షన్ చేసుకుంటే మీరు సూపర్గా ఇన్కమ్ అనేది ఆన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అండ్ మెయిన్ అప్డేట్ వచ్చేసి ఏంటంటే, మీరు ఏదైనా కంపెనీని సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఏంటంటే మళ్ళీ ఇతర ఇతర మనీ సర్క్యులేషన్ ప్లాన్లకు కానీ ఫ్రీ ప్లాన్స్ కానీ మీరు డిస్టర్బ్ అవ్వకుండా ఉంటేనే మీరు ఇన్కమ్ అనేది ఆన్ చేసుకోవడం కుదురుతుంది. మీరు ఇక్కడ ఇది చదవచ్చు. కాబట్టి మీరు సీరియస్గా కనుక వర్క్ చేస్తే మీరు సూపర్గా ఇన్కమ్ అనేది ఆన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఎవరైతే సీరియస్గా ఒక 45 days to 180 days లోపల క్రోర్పతి అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో నేను ఒక వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను, ఇమీడియట్గా ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మీరు గిట్ట ఇప్పుడు మీరు పైన చూస్తున్నారు కదా, సో ఒక లీగల్ కంపెనీ, జెన్యూన్ కంపెనీ ద్వారా మీరు ఒక ప్లాన్ పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీరు ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో నుంచి ఇన్కమ్ అనేది ఆన్ చేసుకోవచ్చు. సో మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, ఇప్పుడు నా క్లియర్గా నా పేమెంట్ ప్రూఫ్స్ మీకు చూపిస్తాను. ఓకే, సో ఇక్కడ చూడొచ్చు మీరు, అది లైవ్ పేమెంట్ ప్రూఫ్స్. సో ఈ రోజు గిట్ట నేను ఇన్కమ్ తీసుకున్నాను. సో 31 డిసెంబర్ తీసుకున్నాను, 2 జనవరి, 4th జనవరి గిట్ట పేమెంట్ చేసుకున్నాను. మీకు ఇంకా క్లియర్గా కావాలంటే నా బ్యాంక్ స్టేట్మెంట్తో సహా చూపిస్తాను. సో ఈ విడ్రాల్స్ని కూడా నేను FREEDOM100 నుంచి తీసుకున్నది. సో FREEDOM100లో నేను ఆల్రెడీ నా ఛానల్లో 2 విడ్రాల్స్ అనేది పెట్టడం జరిగింది. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను థర్డ్ విడ్రాల్స్, ఓకే, నా ఐడిని ఓపెన్ చేసి నేను థర్డ్ విడ్రాల్ ఏ విధంగా తీసుకున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. కాబట్టి మీరు గిట్ట ఇలాంటి ఇన్కమ్ తీసుకోవాలి, ఇంత జెన్యున్గా మీరు లైఫ్ టైం ఇన్కమ్ ఆన్ చేసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఏదైనా ఒక్క కంపెనీ సెలెక్ట్ చేసుకోండి. మీరు మల్టిపుల్ కంపెనీస్ కనుక సెలెక్ట్ చేసుకుంటే మీరు ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ 100% ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మార్కెట్లో ఎన్నో రకాల అట్రాక్టివ్ ప్లాన్స్ వస్తూ ఉన్నాయి. సో మీరు వాటికన్నిటికీ జాగ్రత్తగా దూరంగా ఉండండి. సో that మీరు గిట్ట ఒక జెన్యున్ కంపెనీలో ఇన్కమ్ అనేది అన్లిమిటెడ్ తీసుకోవచ్చు. సో మీరు నా లెక్క ఈ కంపెనీలో FREEDOM100లో మీరు నా లెక్క ఇన్కమ్ సంపాదించాలంటే నేను ఆల్రెడీ ట్రైనింగ్ లింక్ ఒక వాట్సాప్ గ్రూప్ పంపిస్తున్నాను. సో ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో నేను ఏ విధంగా సోషల్ మీడియాని బేస్ చేసుకుని ఇన్కమ్ తీసుకుంటున్నానో సో మీరు గిట్ట ఆ ఇన్కమ్ అనేది మీరు ఆన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో FREEDOM100లో నేను మల్టిపుల్ ఐడీస్తో వర్క్ చేస్తూ ఉన్నాను. సో మీరు నా ఛానల్లో మీరు మల్టిపుల్ ఐడీస్ వీడియో కనుక కావాలంటే మనకు FREEDOM100 అంటే Voice of Success YouTube ఛానల్లో మీరు మల్టిపుల్ ఐడీస్ని మీరు వర్క్ చేయొచ్చు. ఓకే, సో ఇక్కడ మీరు కనిపిస్తున్నట్టు వీడియోస్ కనుక ఏదైతే ఉన్నాయో సో ఇది ఈ వీడియోని మీరు ట్రై చేయొచ్చు. Earn 110 rupees to 50 rupees daily అనేసి వీడియో ఏదైతే ఉందో, సో మీరు ఎవరిని రెఫర్ చేసినా చేయకుండా ఆ ఇన్కమ్ ఆన్ చేసుకోవచ్చు. లేదంటే ఇంకా బెటర్గా కావాలంటే నాది 20 IDs benefit video Voice of Success YouTube channel అనే ఉంది. లేదంటే నన్ను డిస్క్రిప్షన్లో ఉన్న ఫోన్ నెంబర్కి నాకు కాల్ చేస్తే కనుక మీకు ఆ వీడియో షేర్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడొచ్చు. సో మల్టిపుల్ ఐడీస్తోనే నేను మల్టిపుల్ బెనిఫిట్స్ తీసుకుంటా ఉన్నాను. ఇక్కడ నేను ఆల్రెడీ 2 వీడియోస్ 2 విడ్రాల్స్ అనేది పెట్టుకున్నాను, మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకే, మన ఛానల్లో. So first withdrawal, second withdrawal. So నేను సెకండ్ విడ్రాల్ ఆల్రెడీ ఒక 18,000 ప్లస్ ఇన్కమ్ తీసుకున్నాను. అండ్ ఫస్ట్ విడ్రాల్ వచ్చేసి మోర్ దెన్ 78,000 ప్లస్ ఇన్కమ్ తీసుకున్నాను. కాబట్టి మీరు ఇక్కడ ఈ ఛానల్లో మీరు అన్ని విడ్రాల్స్ అన్ని కూడా గమనించవచ్చు. ఓకే, 78,206 రూపీస్ ఇన్కమ్ తీసుకున్నాను. సెకండ్ విడ్రాల్ 18,000 ప్లస్ తీసుకున్నాను. ప్లస్ ఇప్పుడు థర్డ్ ఐడిలో నాకు ఇన్కమ్ ఎంత వచ్చింది అనేది మీరు చూడొచ్చు. అండ్ ఓకే, సో ఇది ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా సోషల్ మీడియాలో ఎలా ఆన్ చేసుకోవాలనేది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ మీరు లాగిన్ అవ్వగానే డాష్ బోర్డ్, సో మీకు 100 రూపీస్ ప్లాన్లో మీకు ఎంతెంత ఇన్కమ్ వస్తుంది అనేది ఇక్కడ కనిపిస్తుంది, చూడొచ్చు. ప్లస్ వర్కింగ్ బోనస్ అంటే నాన్ వర్కింగ్ ఇన్కమ్, సో అది చూడొచ్చు. Plus auto pull income, so మీరు వర్క్ చేసినా చేయకుండా 236 ప్లాన్ కనుక అప్డేట్ అవుతే మీకు వచ్చే ఆటో పుల్ ఇన్కమ్ని గిట్ట మీరు ఇక్కడ అర్న్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మీరు ఇక్కడ ఈ టోటల్ ఇన్కమ్స్ అన్నీ చూస్తూ ఉన్నారు కదా. సో ప్లస్ అదొకటి కాకుండా ఈ పిన్స్ ఉన్నాయి, ప్లస్ అప్గ్రేడ్ అమౌంట్స్ ఉన్నాయి, రైట్. ప్లస్ పిన్స్ జనరేట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు రకరకాల బెనిఫిట్స్, రకరకాల ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. సో మీకు FREEDOM100 full plan details కావాలంటే మన ఛానల్లో ఆల్రెడీ నేను రీసెంట్గానే అప్డేటెడ్ వీడియో పోస్ట్ చేయడం జరిగింది. Okay, so FREEDOM100 full updated plan అనేసి వీడియో చూడండి. So mission to be an millionaire, ఖచ్చితంగా మీరు కనుక ఒక సిస్టమ్ని ఫాలో అవుతే, సో నేను ఏ విధంగా అయితే ఇన్కమ్ తీసుకుంటున్నారో మీరు గట్రా ఆ విధంగా ఇన్కమ్ అనేది ఆన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో సోషల్ మీడియాలో కనుక మీరు ఆన్లైన్ ప్రమోషన్ చేసి ఆన్ చేసుకోవచ్చు. సో దానికి కనుక మీరు డీటెయిల్స్ కావాలంటే మీరు ఇక్కడ చూడొచ్చు. ఓకే, ఫేస్బుక్లో ఒక five ways to make income అనేసి. సో ఈ విధంగా నేనైతే ఎవ్రీడే సోషల్ మీడియాని ప్లాట్ఫామ్ యూజ్ చేసుకొని ఇన్కమ్ ఆన్ చేసుకుంటా ఉన్నాను. ప్లస్ వాట్సాప్ త్రూ గిట్ట మీరు ఆన్ చేసుకోవాలంటే మన ఛానల్లోనే ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది. కాబట్టి వాట్సాప్ ఒక్క గ్రూప్ ఉన్నా గిట్ట మీరు వీక్లీ 5,000 ప్లస్ ఇన్కమ్ అనేది ఆన్ చేసుకోవచ్చు. కాబట్టి మీరు మల్టిపుల్ గ్రూప్స్ మీద మల్టిపుల్ ఇన్కమ్ తీసుకోవచ్చు. సో ఆ వీడియోస్ చూడండి, మీకు ఇంకో క్లారిటీ వస్తుంది. కాబట్టి మీరు గిట్ట నా లెక్క ఎక్స్ట్రా ఇన్కమ్ అనేది ఆన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మీకు ఇంకా ట్రైనింగ్ సపోర్ట్ సిస్టమ్ ఏదైనా కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఒక WhatsApp group and Telegram group ఇస్తున్నాను. సో అందులో జాయిన్ అవ్వండి. సో నేను అక్కడ పెట్టే అప్డేట్స్ అన్నీ కూడా మీరు టైం టు టైం క్యాచ్ చేయొచ్చు. కాబట్టి మీరు లీగల్గా జెన్యూన్గా కనుక ఇన్కమ్ సంపాదించాలనుకుంటే FREEDOM100లో జాయిన్ అవ్వండి friends, without any investment. So మీకు పూర్తి ప్లాన్ గిట్ట ఉంది కాబట్టి అదంతా మీరు అబ్జర్వ్ చేయండి. So wish you good luck friends. Thanks for watching the video. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి గిట్ట ఈ ఆపర్చునిటీ అనేది షేర్ చేసుకోండి. Thank you, thanks for watching the video. Have a great day.